ఇటీవల తెలంగాణ ప్రభుత్వం రైతాంగానికి రెండు లక్షల రూపాయల మేరకు పంట రుణాల మాఫీ చేయాలనే నిర్ణయం తీసుకున్నందుకు రైతాంగం తరఫున ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల సమన్వయ సమితి, అట్లాగే సంయుక్త కిసాన్ మోర్చా తరఫున కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతం నుంచి ఆర్థిక సంస్కరణలు మొదలైన తర్వాత దాదాపు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మూడు లక్షల అరవై వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకోగా, మళ్ళీ మోడీ గారి పరిపాలనలో పదేళ్లలో లక్షా తొమ్మిది వేల మంది ఆత్మహత్యలు చేసుకున్నారని జాతీయ క్రైమ్స్ రికార్డు బ్యూరో కూడా తెలియజేసింది. ఆ ఆత్మహత్యలకు ప్రధానమైన కారణం రుణభారం, రెండవది ధరలు గిట్టుబాటు కాకపోవటం, మూడవది ఆరోగ్య ఖర్చులు విపరీతంగా పెరగటం మూలాన ప్రధానంగా ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు అనేటటువంటిది ఖచ్చితంగా ఒక రిపోర్ట్ ఉంది. అటువంటి నేపథ్యంలో ఇవాళ తెలంగాణ ప్రభుత్వం రుణమాఫీ, అది మేము సంయుక్త కిసాన్ మోర్చా దాదాపు నాలుగు సంవత్సరాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నటువంటి విషయమే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో కూడా వాగ్దానం చేశారు. ఆ వాగ్దానాన్ని తెలంగాణ ప్రభుత్వం నిలబెట్టుకోవటం కూడా హర్షించదగింది. అయితే అదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని పైన చాలా ఇప్పటికే ఆర్థిక భారం, కిందటిసారి ప్రభుత్వం పెట్టినటువంటి అప్పుల భారం, దాని మూలాన రైతాంగానికి మేలు చేయాలని అనుకున్నా కొంత ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి కాబట్టి తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ రైతాంగ రుణభార రుణమాఫీలో కొంత భారాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా కనీసం సగమైనా భరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం చాలా ఉదారంగా చాలా పెద్ద పెద్ద బడా కార్పొరేట్లకి, పెట్టుబడిదారులకి, ధనికులకి, వ్యాపార సంస్థలకి రుణమాఫీ చేస్తూ ఉంది. వారికి పదహారు లక్షల కోట్ల రూపాయలు రైట్ ఆఫ్ చేసిన పరిస్థితి జరిగింది. అదే రైతాంగానికి సంబంధించి ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా మాఫీ చేయని పరిస్థితి జరిగింది. రెండో ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే రైతులు డిమాండ్ చేస్తూ ఉన్నారు, స్వామినాథన్ కమిషన్ సూచించినట్లుగా సమగ్ర పంటల ఉత్పత్తి వ్యయానికి యాభై శాతం కలిపి చట్టబద్ధ మద్దతు ధర నిర్ణయించినప్పుడే రైతాంగం కష్టాల కడలిలో నుంచి బయటపడతారు అని చెప్పి.
ఎందుకంటే ప్రభుత్వం యొక్క లెక్కలే చెబుతా ఉన్నాయి. ఇవాళ దాదాపు రైతాంగంలో సాగు కుటుంబాల్లో ఎనభై ఆరు శాతం రెండు హెక్టార్లకు లోపల ఉన్నటువంటి సన్నకారు చిన్న రైతులు. ఇవాళ వ్యవసాయంలో వచ్చే ఆదాయంలోంచి ఖర్చు తీసేయగా మిగిలేటటువంటి నికర వ్యవసాయ ఆదాయం ఒక హెక్టార్ లోపు రైతులకు కేవలం నెలకి నాలుగు వందల అరవై ఐదు రూపాయలు. ఒక హెక్టార్ నుంచి రెండు హెక్టార్ల వరకు ఉన్నటువంటి రైతులకు పదిహేను వందల రూపాయలు నెలకు. రెండు హెక్టార్ల నుంచి నాలుగు హెక్టార్ల లోపు ఉన్నటువంటి రైతులకి రెండు వేల రెండు వందలు, నాలుగు హెక్టార్ల పైన అయితే నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు నెలకు ఆదాయం మిగులుతూ ఉందని ప్రభుత్వం యొక్క లెక్కలు చెబుతున్నాయి. అదే ప్రభుత్వం ఏడవ వేజ్ కమిషన్ ఏం చెప్పింది? భారతదేశంలో ఒక కుటుంబం గౌరవప్రదంగా బ్రతకగలగాలి అంటే నెలకి పద్దెనిమిది వేల రూపాయలు కనీసంగా ఉండాలి అని రికమెండ్ చేసింది వేతన సంఘం. దాని ప్రకారంగానే వాళ్ళ కేంద్ర ప్రభుత్వం కూడా కొత్తగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగంలోకి చేరే మనిషికి కూడా పద్దెనిమిది వేల రూపాయల జీతం నిర్ణయించారు. అటువంటి పరిస్థితులలో మరి రైతాంగానికి కూడా న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. దేశానికి ఆహార భద్రత సమకూరుస్తున్నారు. పరిశ్రమలన్నీ పనిచేయటానికి కావాల్సినటువంటి వ్యవసాయ ఉత్పత్తుల్ని సరఫరా చేస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో రైతులకు కూడా తప్పనిసరిగా న్యాయం చేయాలి. మూడో ప్రధానమైన విషయం ఏంటంటే కేరళలో ఉన్నట్టుగా రైతు రుణ ఉపశమన చట్టాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. అట్లా వచ్చినప్పుడు సరైన సమయంలో పంటలు పోవటం, ప్రకృతి వైపరీత్యాల వలన, చీడపీడల వలన పంటలు దెబ్బతింటే అటువంటి పరిస్థితుల్ని పరిశీలించి సరైన నిర్ణయం తీసుకుంటే ఆ రైతుకు ఒక భరోసా కల్పిస్తే అతను ఆత్మహత్య చేసుకోవాలనే భావన నుంచి దూరం అవుతాడు. ఆ రకంగా కేరళలో ఎంతో మంచి జరుగుతూ ఉంది. అది పార్లమెంట్లో కూడా ఒక చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే ఇవాళ ఎంఆర్పి ఉంది. ప్రతి వస్తువుకి కూడా ఎంఆర్పి ఉంటుంది. ఏ షాపులోనైనా అంతకన్నా కొద్దిగా తక్కువకు అమ్ముతారు తప్ప వాళ్ళకు వచ్చిన పర్సంటేజీలోంచి వాళ్ళకు ఉండే మార్జిన్లోంచి తగ్గించుకుని ఎంఆర్పి కన్నా ఎక్కువ రేటు కమ్మరు. అట్లాగే రైతాంగానికి నిర్ణయించేటటువంటి C two plus fifty percent ధరకు కూడా చట్టబద్ధత కల్పించితే ఎంఎస్పి దానికి లోపల ఎక్కడా కూడా మార్కెట్ యార్డులో కొనుగోలు చేయటానికి ప్రభుత్వం సేకరించడానికి కానీ ప్రైవేటు వ్యక్తులు కొనటానికి కూడా వీలుండదు. ఒక చట్టబద్ధత ఉంటే అటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం మీద భారం కూడా పడే పరిస్థితి ఉండదు. ఏదైనా అనివార్యమైన పరిస్థితుల్లో కొద్దిగా తగ్గితే దాన్ని కాంపెన్సేట్ చేసేదానికి, ఆ డిఫరెన్స్ని కాంపెన్సేట్ చేస్తానికి ధరల స్థిరీకరణ నిధి అనేది ఉన్నప్పుడు ఆ సమస్య కూడా పరిష్కారం అవుతుంది. ఆ రకంగా రైతాంగానికి తప్పనిసరిగా మేలు చేయవలసిన అవసరం రాష్ట్ర ప్రభుత్వాల మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలు మా రైతు సంఘాలతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఏ పార్టీకి చెందినవి అయినప్పటికీ కూడా వాళ్ళు కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి అల్టిమేట్గా ప్రజలకి న్యాయం, మేలు, ధర్మం చేయటం ఇద్దరి యొక్క బాధ్యత. దాన్ని గుర్తుంచుకుని వ్యవహరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.